Hi friends, welcome back to our channel. Me Devi Vijay వ్లాగ్స్కి welcome. ఈ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ బటన్ క్లిక్ చేయండి, మా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. దిండి రిసార్ట్స్లో ఎలా ఎంజాయ్ చేసామనేది ఫస్ట్ పార్ట్ చూసారా? చూడని వాళ్ళైతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. ఇది వచ్చేసి సెకండ్ పార్ట్ అనమాట. దిండి రిసార్ట్స్ నుంచి బయలుదేరా అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఎక్కడికి వెళ్ళామంటే welcome to Yanam అని కనబడే ఉంటుంది కదా, అక్కడికైతే ఆ ఊరికైతే వచ్చామన్నమాట. యానంలో ఉండే వాళ్ళు అయితే మా సబ్స్క్రైబర్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో మాది యానం అని చెప్పి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. యానం ఊర్లోకి అయితే వచ్చేసాము. ఇక్కడ సీన్ సూపర్గా ఉంది. శివలింగం పక్క అటు పక్క ఎలిఫెంట్స్ రెండు వాటర్ వేసినట్టు వ్యూ. అసలు సముద్రం అదే బీచ్ అని రాస్తుంది.
బీచే ఇదే,
సముద్రమేగా,
ఇది సముద్రం గోదావరి రెండు కలుస్తుంది ఇక్కడ.
ఓకే,
అంతర్వేది అట్టాగో ఇక్కడ కూడా యానం.
సూపర్గా ఉంది. యానం అలలు రావనుకుంటా, అలలు. అసలు బీచ్ లాగా లేదు.
అంటే ఇది పాయ, ఇది బీచ్ అనేది మళ్ళీ అటు సైడ్ ఉంటది. ఇది పాయ. పాయ అంటే నీకు బీచ్ లాగా ఉండదు, ఎందుకంటే రెండు కలుస్తాయి కాబట్టి. ఇక్కడ చేపలు బాగా దొరుకుతాయి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి యానం. ఇది కేంద్రపాలిత ప్రాంతం అన్నమాట యానం. ఇక్కడ వచ్చేసి గోదావరి ప్లస్ తర్వాత ఇక్కడ సముద్రం రెండు ఇక్కడ కలుస్తాయి అన్నమాట. ఇక్కడ నుంచి మళ్ళీ అంతర్వేది కూడా ఉంది, అక్కడ కూడా, అక్కడ ఇంకా క్లియర్ కనబడుతుంది అనమాట. ఇది పాయ, గోదావరి సముద్రం పాయ అన్నమాట.
ఫ్రెండ్స్, ఇది పాతకాలపు డ్రింక్ అంట. నేమ్ ఇది, నేమ్ చూపించు హ్యాండ్. ఇప్పుడు ఎక్కడ ఉన్నాయి డ్రింక్లు? ఆర్టోస్ అంట. మీ కాలంలో తాగారా మీరు?
తాగలేదా?
తాగాం.
ఆ డ్రింక్ తాగలేదా మరి? ఆ కాలం డ్రింక్ అంట, అంటే మా అమ్మమ్మ తాతయ్య కాలం ఏంటి, లేదా మీ ముత్తాత కాల డ్రింక్ అది?
చాక్లెట్ లాగా ఉంది.
చాక్లెట్ కాదు కాదు. ఫ్రెండ్స్, ఇప్పుడు బోట్ ఎక్కబోతున్నాం. మా చెల్లి చూడండి ఎంత లావ్ అయిపోయింది యాన వచ్చాక. ఏంటి ఇప్పుడు ప్రెగ్నెంట్ గా ఉన్నా ఏంటి? ఎన్నో నెలమ్మా? ఎన్నో నెల?
సన్మానం చేసినట్టుంది. కాదు,
చిటికలు చిటికలు.
సన్మానం చేసినట్టుంది.
ఏంటి డాడీ కూడా
ఫ్రెంచ్ మాట్లాడుతున్నారు, ఫ్రెంచ్ ఫ్రెంచ్ యానం కదా.
Oh my God, oh my God.
English పరియర్ అమ్మ కుట్టి.
Oh my God.
పిల్లలు
ఇదేనా?
ఇది రండి.
ఇదే ఎక్కు, ఏ బోట్ అయితే అక్కడ అది ఎక్కేసేయి. అక్కడ ఏంటి మిషన్ లాగా ఉన్నాయా? పడవలా అవి?
యూట్యూబ్ లో వీడియోలు చూపిద్దాం అనుకుంటే
వీడియో అంతా ఇక్కడంతా మోసం
అది అందుకే తీసా వీడియో, దీంట్లో వీడియో తీసా మొత్తం,
యూట్యూబ్లో చెప్తాంగా మేము కూడా.
వీడియో తీసా మొత్తం, తీసి యూట్యూబ్ లో పెట్టేస్తాం. ఇక్కడ అంతా మోసం అంటే మొత్తం తీసి.
ఫ్రెండ్స్, ఇక్కడ యాక్చువల్గా ఇక్కడ బోట్ షికార్ అయితే ఉంది, కానీ వాళ్ళు అనుకున్న స్పాట్ అయితే వాళ్ళు చూపించలేదు. ఫస్ట్ ఒకటి అన్నారు, అక్కడైతే ఏం చూపించలేదు. ఐలాండ్ తీసుకెళ్తా అన్నారు, ఐలాండ్లో డ్రాప్ చేస్తా అన్నారు, అక్కడ ఏం జరగలేదు. వాళ్ళతో మాకు డిస్కషన్ కూడా అయింది, గొడవ కూడా జరిగింది. అనవసరంగా మేము డబ్బులు వేస్ట్ చేసుకున్నాం. అక్కడ ఏమి మాకైతే ఐలాండ్ అయితే చూపించలేదు, వేస్ట్ అంతా.
బోట్ షికార్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏమో లంచ్ చేద్దామని చెప్పి రెస్టారెంట్కి అయితే వచ్చాం. ఆహా రెస్టారెంట్ అంట. మేము వెళ్ళేసరికి 3 o'clock అయింది ఆఫ్టర్నూన్. ఇంకా అప్పటికి ఏముంటాయి ఇంకా అని చెప్పి లోపలికైతే వెళ్ళాం, కానీ ఆ రెస్టారెంట్లో ఇంకా ఫుడ్ అయితే ఏం ప్రిపేర్ అయిపోయిందని చెప్పారు. ఇంకా బ్యాక్ అయితే వచ్చేసాం అనమాట. ఇంకో రెస్టారెంట్కి అయితే వెళ్ళాం పక్కన. రెస్టారెంట్కి అయితే వచ్చాం లంచ్ చేయడానికి. అయితే గోదావరి రుచులు ఎలా ఉంటాయి అనేది టేస్ట్ చేయాలి. అంతకుముందు మేము టేస్ట్ చేసాం.
ఇది గోదావరి కాదమ్మా, ఇది యానం ఇంకా గోదావరి రుచులు ఉండవు ఇక్కడ.
గోదావరి కాదా?
యానం యానం
ఇక్కడంతా యానం రుచులే ఉంటాయి అంతే.
అంతేనా?
యానం యానం
గోదావరి అంటే అది మళ్ళీ ఇటు ఊరు దాటాలి, కాకినాడ అటు రావాలి.
అట్టా, ఓకే.
యానం యానం
కాకినాడ ఇక్కడ నుంచి 30 కిలోమీటర్స్ ఉంది.
ఆహా, మళ్ళీ ఇది గోదావరి ఇది రాదా?
ఇది గోదావరి రాదు, యానం.
యానం వస్తుంది.
ఇప్పుడు యానం నుంచి ఇప్పుడు ఎటు వెళ్తున్నాం మనం?
కాకినాడ.
కాకినాడ.
ఏ ఊరు తెలియక మేము తిరుగుతున్నాం ఈ ట్రిప్.
గోదావరి
ఒకసారి మేము భోజనం చేసాం కాకినాడ, కానీ బాగోలేదు.
కాకినాడలో బాగానే ఉంటాయి.
ఒకసారి
మేము పాలకొల్లు అటు సైడ్ అయితే టేస్ట్ బాగుంటాయి అనుకుంటా.
కాకినాడ కాకినాడ
అరే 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 అయ్యో, పడేసా వాటర్ బాటిల్.
కాకినాడ వెళ్ళాం కానీ సార్ ఇప్పుడు
మారేడుమిల్లి వెళ్ళినాక ఆగాం అక్కడ, భోజనం చేసాం.
పక్కన రెస్టారెంట్కి వెళ్ళామని చెప్పాను కదా, అక్కడ తీసుకున్న ఐటమ్స్ అనమాట. ఫిష్ ఫ్రై అయితే తీసుకున్నాం స్టార్టింగ్లో, కొంచెం స్నాక్స్ తిందామని చెప్పి. నెక్స్ట్ వచ్చి ఫ్రైడ్ రైస్ అవన్నీ అయితే తీసుకున్నాం. ఫుడ్ అయితే అసలు బాగోలేదు, మాకైతే ఏం నచ్చలేదు అనమాట. బిర్యానీ అని తీసుకున్నాం కానీ బిర్యానీ అసలు ముద్ద ముద్దగా ఉంది. అదే చెప్తుంది మమ్మీ, అలా ఉందేంటి బిర్యానీ అని చెప్పి. ఏదో కొంచెం ఆ టైంకి కొంచెం కడుపులో పడాలని చెప్పి ఏదో ఒకటి తినాలి కదా అని చెప్పి తినేసాం అనమాట. మా మమ్మీకి ప్యాచ్ చేసింది మా అమ్మ అయితే
మాట్లాడుతున్నాను.
ఎక్కువ మాట్లాడుతుందంట చెవి దగ్గర అని చెప్పి మూతికి ప్లాస్టర్.
ఇట్లా అని కాదు, ఇట్లా పెట్టి.
దర్శన్ చూడు, అమ్మమ్మకి ప్లాస్టర్.
కాకినాడ గట్టి గట్టి బతుకుతుంది.
జై యానం, జై యానం.
యానం టూర్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఎక్కడికి?
అయిపోయింది. ఇప్పుడు విజయవాడ.
విజయవాడ,
కాదు కాదు,
పాలకొల్ల,
పాలకొల్ల,
ఉప్పాడ వెళ్దాం.
ఉప్పాడ, ఉప్పాడ
ఉప్పడలేదు తప్పడలేదు కానీ
ఇటు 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 ఇద్దరు ఇద్దరు ఇటు ఇటు చూసుకోండి చూసుకోండి.
ఉప్పాడ వెళ్ళాలి. ఉప్పాడ వెళ్ళి పట్టు శారీస్ తీసుకోవాలి.
ఉప్పడలేదు అంబడలేదు కానీ
ఈ ట్రిప్ అంతా ఒక ఎత్తు అయితే మేము పట్టు శారీస్ తీసుకోలేదు, మేము డిసప్పాయింట్ అయిపోతాం.
ఉప్పడలేదు అంబడలేదు కానీ గోంగూర లేదు,
లేడీస్
ఇప్పుడు మారది ఉప్పాడ
పట్టు పట్టు
ఉప్పడలేదు
మాది ఊరు.
అది ఇప్పుడు పట్టు శారీస్ తీసుకోవాల్సిందే.
అంబడ లేదు.
ఉప్పాడ మాది, యానం వాళ్ళది.
యానం ఏళ్ళది
వాళ్ళది. ఉప్పాడ బీచ్కి అయితే వచ్చేసాం, కానీ నైట్ అయిపోయింది చాలా. మార్నింగ్ షూట్ అయితే బాగుండేదేమో.
50 గ్రాములు.
ఏయ్ అన్లక్కీ. అదే మార్నింగ్ వచ్చుంటే వ్యూ అంతా బాగా చూసేవాళ్ళం.
ఏ
అన్నీ ఇక్కడ ఉన్నాయి రాళ్ళు అన్నీ. ఇక్కడేనా ఉప్పెన మూవీ తీసింది ఇక్కడే.
ఇంకా ఉంది, ఇంకా
ఇంకా పదండి అయితే,
శారీస్ కూడా అమ్ముతారు.
సరే పదండి.
ఇంకా
వాళ్ళే
నీకు హెల్ప్ చేస్తున్నా, నాకేమిస్తా?
లైక్ చేయాలి సార్.
ఇప్పుడు శారీస్ అమ్మేది ఎదరేగా?
అమ్ముతారా ఈ టైంలో కూడా?
శారీస్
తీసుకో తీసుకో.
అంతేనా? ఆ లోన మార్కెట్ ఉందిగా, చేపల మార్కెట్ ఇప్పుడు ఉంటదిగా.
అబ్బి
మాల్కి అయితే వచ్చాం. ఉప్పాడ శారీస్ హోల్సేల్ షాప్ అంట, చూద్దామని చెప్పి వచ్చాం. మా వారికి ఈరోజు 1,00,000 రూపాయలైనా ఖర్చు పెట్టించాలి. రండి లోపలికి రారంటే అరే
వస్తున్నాం ఇక్కడే
తప్పించుకుంటున్నారు ఈ జెంట్స్. ఏ నాన్న తీసుకురా పిల్లలు, 1,00,000 రూపాయలన్నా ఖర్చు పెట్టించాలి కదా.
ఉన్నాయి రా. ఫోన్ పే
ఫోన్ పేనేనా డైరెక్ట్?
ఈహెచ్ఏ ఏమ్మాయి
రండి తొందరగా, ఏం బయట నుంచి ఉంటే ఎలాగా, రావాలి కదా.
ఏదో గుండె గుండె కలుక్కంటుంది ఏంటి?
అబ్బా
ఎక్కడో కలుక్కంటుంది.
అదే అబ్బా రావాలి, లోపలికి రావాలి మరి.
పద పద, మీరు చూస్తాను, నేను ఇప్పుడే వస్తాను.
లేదు అలా కాదు.
బీపీ టాబ్లెట్ వేసుకొస్తాను.
వస్తున్నారు ఒకళ్ళు.
అటు నుంచి అటు పారిపోతున్నారు చూడు వాళ్ళు. రారా
6,250
ఇటు ఇవ్వరా ఒకసారి.
వినట్లేదమ్మా అసలు, వాళ్ళే వినట్లేదు. పిల్లలందరూ ఒకసారి ఉండాలి. ఇది రావు బయట ఉంది సాడే పెట్టింది.
ఆడవాళ్ళతో షాపింగ్ అని చెప్పి మా మగోళ్ళు అసలు లోపలికి కూడా అడుగు కూడా పెట్టలేదు ఫ్రెండ్స్. అసలు మీ విజయ్ గారు కానీ, మా మరిది కానీ, మా డాడీ ముగ్గురు కూడా అసలు షాపింగ్ మాల్లో అడుగు కూడా పెట్టలేదన్నమాట. మేము ఎక్కడ శారీస్ అడుగుతామని చెప్పి భయపడి ఉప్పాడలో ప్రత్యేకంగా నేస్తారు కదా అని చెప్పి స్పెషల్ ఉన్నప్పుడు అన్నీ ఒక ఊర్లో కొన్ని ప్రత్యేకాలు ఉంటే అన్నీ చూసుకుంటే అదొక హ్యాపీనెస్ లేడీస్కి, అంతే కదా. ఉప్పాడ శారీస్ అంటే ఫేమస్ కదా ఉప్పాడ శారీస్ అని చెప్పి అందుకోసం అయితే వెళ్ళాం అనమాట. అక్కడైతే షాపింగ్ ఇంకా ఏం చేయలేదు, చూసేసి అయితే వచ్చేసాం. ఎందుకంటే అవే శారీస్ ఇక్కడ కూడా ఉంటాయి కదా అని చెప్పి వచ్చేసాం. అది కాక ఈ మొగోళ్ళు అసలు లోపలికి కూడా రాలేదు. ఇంకా షాపింగ్ చేయాలన్నా వాళ్ళు మనీ ఇస్తేనే కదా మేము షాపింగ్ చేసేది. వద్దు వచ్చేయండి, వద్దు వచ్చేయండి అని చెప్పి ఒకటే గొడవ. అది కాక పిల్లలు కూడా లోపలికి వచ్చేసారు. వాళ్ళు ఫ్రీగా బయట తిరుగుతున్నారు ముగ్గురు లోపలికి రాకుండా. ఇంకా వాళ్ళని మేనేజ్ చేసుకొని ఆ షాపింగ్ చేసే కన్నా వెళ్ళిపోదాం అని చెప్పి బయటకైతే వచ్చేసాం అనమాట. ఉప్పాడ ఊర్లో నుంచి బయటకైతే వచ్చేసాం. రిటర్న్ అయితే గుంటూరు అయితే వెళ్తున్నాం. ఎందుకంటే విజయవాడ ఎందుకు అనేదంటే మళ్ళీ రిటర్న్ ఏమో మమ్మీ వాళ్ళ ఇంటికే వెళ్ళాం అనమాట. ఆ రోజు నైట్ దారిలో అయితే రెస్టారెంట్ దగ్గర అయితే ఆపాం. అంటే రెస్టారెంట్ కాదు, ధాబా అనమాట. అప్పటికే నైట్ 11 అయిపోయింది. ఇంకా ఏం ఫుడ్ దొరికిద్ది నైట్? మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ చూస్తే ఆ రోజు లేట్ అయిపోయింది, మధ్యాహ్నం కూడా, మళ్ళీ నైట్ కూడా లేట్ అయిపోయింది. ధాబా దగ్గర ఆగి ఏదో పరోటాస్ ఏదైనా తిందామని చెప్పి తిన్నాం అనమాట. మంచి నిద్రలో ఉన్నాయి, ఆవలింతలు కూడా వచ్చేస్తున్నాయి మాకైతే. అసలు యాక్చువల్గా అయితే ఫ్రంట్కి అయితే వెళ్ళిపోయాము, దారి అయితే మర్చిపోయాం అనమాట. మళ్ళీ తిప్పుకొని ఇంకో రూట్లోకి అయితే వచ్చామన్నమాట. నైట్ ఇంటికి వెళ్ళేటప్పటికి 2 అయింది. గుంటూరు అయితే వెళ్ళిపోయాం. అమ్మ వాళ్ళ ఇంటి నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే విజయవాడ అయితే వెళ్ళిపోయాం. Okay friends, bye bye bye.